డిమాండ్లను పరిష్కరించకపోతే ఉద్యమం అట్టడుగుతుందని తొండంగి తీర ప్రాంత మత్స్యకారులు స్పష్టం చేశారు. తమకు జీవనాధారమైన మత్స్య సంపద దివీస్ వల్ల ధ్వంసమవుతుంటే చేతులు ముడుచుకోలేమని హెచ్చరించిన గంగపుత్రులు దివీస్ పైపు లైన్ను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఆర్థిక పరమైన డిమాండ్ల సంగతి తేల్చకుండా దివీస్ యాజమాన్యం ఒక అడుగు ముందుకు వేసినా మూకుమ్మడిగా అడ్డుకుంటామని హెచ్చరించిన తీర గ్రామాల ప్రజలు డిమాండ్ల పరిష్కారానికి వారం రోజులు గడువు పెట్టారు.
డెడ్ లైన్ ముగిసింది, దివీస్ దారికి రాలేదు. దివీస్ రసాయనిక వ్యర్థాల వల్ల మత్స్య సంపద కనుమరుగై ప్రమాదం ఉందని ఆందోళన వెలుబుచ్చిన గంగపుత్రులు పైప్ లైన్ను వ్యతిరేకిస్తున్నారు. మొదట్లోనే విషతుల్యమైన దివీస్ కర్మాగారాన్ని కోన గ్రామాల ప్రజా అభిప్రాయాన్ని బేఖాతారు చేసింది. జాలర్ల మనోభావాలను దెబ్బకొట్టింది.
సార్, గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చిన ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చిన వ్యవధిలో మేము ఉంటామండి.
నుంచి ఒక్క మాట అండి, ఈ డిమాండ్స్ అయిన తర్వాత పైప్ లైన్ వేయండి సార్.
అప్పటి వరకు పైప్ లైన్ ఆపాలండి.
అంటే మా మీద గౌరవంతో
ఇప్పుడు మా మా సిట్టింగ్ పెట్టకుండా మాత్రం ఆగు, ఆగు, ఆగు.
అదండి మా డిమాండ్, అదేనండి. ఖచ్చితంగా చేయాలి సార్. మా డిమాండ్ అదేనండి.
మీరు సిట్టింగ్ పెట్టకుండా మాత్రం కలెక్టర్ గారు మా పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరితో సిట్టింగ్ పెట్టి మేనేజ్మెంట్ తోని మీరు ఏదైనా స్టార్ట్ చేయండి, లేదంటే మాత్రం మేము అడ్డుకుంటాం.
మీరు ఏ పని కానీ ముందుకు ఇబ్బంది ఏంటి లేదు.
పోలీస్ వారికి పోలీస్ వారి ముందు కూడా చెప్తున్నాండి.
అంతే అంతే. ఇప్పుడు మేము అడిగి మేము అడిగి
మీరు తేల్చకపోతే మంటలో ఉన్న బోట్లన్నీ అక్కడే ఉంటాయి, పైపులన్నీ మొత్తం
అనండి ఉండరా ఉండరా. ఇప్పుడు
మీరు వేస్తా ఉంటే మేము లేకపోతూ ఉంటాం.
అక్కడే ఉంటాయి మొత్తం.
ఒకటి సార్, ఒకటి సార్,
రికార్డ్ చేసి కూడా చెప్పలేదు. మీరు వేస్తా ఉంటే మేము లేకపోతూ ఉంటాం.
అంతే. ఇప్పుడు మేము రావడం ఇంచుమించులో సుమారు ఒక ఇరవై మంది
ఇలా మాట్లాడండి, గొడవ జాగి మాట్లాడండి.
ఏంటి
నాలుగు ఎలా రమ్మని రా,
సుమారు ఒక నిమిషం సార్, ఒక యాభై మంది కూడా వచ్చింది సార్.
చెప్పండి.
అంటే యాభై మంది ఇక్కడ వచ్చాం కానీ ఒక ఐదు ఆరు వేల మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళందరికీ మీరు సమాధానం చెప్పాలి కాబట్టి మీ నోటి నుంచి ఒక మాట మాత్రం రెడీ. ఆ ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా ఆ పైప్ లైన్ విషయంలో మేము కంగారు పడమని చెప్పేసి ఒక మాట తమకు చెప్తారని మేము ఆశపడుతున్నాం. ఒక్క మాట అంతే.
కాదు, అందరండి.
ఏ అంతే కదా, ఒక్క మాట మరి వాళ్ళ నుంచి కూడా రావాలి. మరి అడగడం కాదు, వాళ్ళు మనకి ఏం చెప్తున్నారు అనేది కూడా ఒక మాట మనం తీసుకోవాలి.
యాజమాన్యంతో మాట్లాడి చెప్తాను.
అలా కాదండి, గవర్నమెంట్ డిసిషన్ తీసుకున్నారు, పెద్ద పెద్ద అని చెప్పారన్నారు. అప్పటి వరకు మేము వెయిట్ చేస్తామండి. మీరు పనులు పూర్తి చేసుకోండి, కానీ పైప్ లైన్ మాత్రం ఆపాలండి.
ఆపండి, అది ఖచ్చితంగా ఆపాలి
పైప్ లైన్ ఆపకపోతే మరి పది బోట్లు వస్తాయి, మీరు వేసిన తర్వాత లాక్కిపోతామండి.
పది కోట్లు కదా, వంద కోట్లు.
అది వంద బోట్లు వస్తాయి, లాక్కిపోతామండి. అది మీకు ఎక్కడ మమ్మల్ని బొక్కలు ఎట్టండి, లేకపోతే మమ్మల్ని చంపేయండి, అది మీ ఇష్టం.
మీరు మీ మేనేజ్మెంట్ చెప్పి తెలియజేసి సిట్టింగ్ ఎప్పుడే పెట్టండి.
అది
సార్. ఒకటి సార్
సరే,
మీకు చెప్తున్నాం కదా, అది కూడా మీకు హెచ్చరిస్తున్నాం.
ఏంటంటే కొన్ని వేల కోట్లు పెట్టి సమస్య నడిపిస్తున్నారండి. ఈ సమస్యలు అస్తమానం మన దగ్గర
ఏం చెప్పలేరా మాట?
ఎందుకంటే అది ఇంకా అందులో బలివారు కూడా
తీసుకొచ్చి అది గలీజ్గా అంత తప్ప అది ఇంకేటైతే ఉండదండి.
సార్,
మీరు అస్తమానం బలివారు కూడా ఎందుకంటే అది లేకుండా వేసారు, మనం ఏం చేయలేం కదా.
మీకు అర్థమైంది, మీకు క్లియర్గా అర్థమైంది.
పైన వెళ్దాం ఇంకా.
అంటే మా మీద గౌరవం
ఇప్పుడు మీకు వారం రోజులు టైం ఇస్తున్నాం సార్, ఈ వారంలో క్లియర్ చేయండి.
అంటే మీరు మేము సోదరభావంగా ఈ వ్యాపారం మీది కాదు మాదన్నట్టుగా భావించుకొని మేము చెప్తున్నాం సార్.
వెళ్తున్నాం అండి, అది మేము వెళ్తున్నాం.
మేము వెళ్తున్నాం కాబట్టి.
తమకు జీవనాధారమైన మత్స్య సంపద నాశనమయ్యేలా పైప్ లైన్ నిర్మాణం చేపట్టింది. రసాయనిక వ్యర్థాల వల్ల మత్స్య సంపద లేకుండా పోతుందని తక్షణమే పైప్ లైన్ను నిలిపివేయాలన్నది తీర గ్రామాల ప్రజల డిమాండ్.
ముఖ్యంగా దివీస్ యాజమాన్యానికి, అలాగే ఎంఆర్ఓ గారికి, సిఏ గారికి, ఎస్ఐ గారికి, వాళ్ళ స్టాఫ్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు. నా పేరు సొక్కా అప్పారావు అండి, తొండంగి మండల టీడీపీ మత్స్యకార అధ్యక్షుడు నేను. అయితే ఇప్పటి వరకు కూడా మా పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది, అన్నీ మీకు తెలుసు.
తెలుసు మా డిమాండ్స్. మీరు
ఓ సేవ ఆగలాడు అది మన వాళ్ళతో బాధ.
మాకు ఫ్యాక్టరీ వద్దనుకున్నాం ఫస్ట్, మీరు కట్టారు. కట్టిన తర్వాత పైప్ లైను మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే పైప్ లైన్ ఇక్కడ పడదు, నక్కపిల్లి వెళ్ళిపోద్ది అని చెప్పారండి. మేము దానివల్ల ఇబ్బంది ఉండదు అనుకున్నాం. అక్కడికి వేయలేదండి పైప్ లైను. పైప్ లైన్ వేయని దాన్ని పెట్టి మేము అందరూ ఆలోచించుకొని ఇక్కడ పైప్ లైన్ వేస్తున్నారు, మా మా కుటుంబాలన్నీ రోడ్డును పడతాయి అని చెప్పేసి మేము మా గ్రామంలో తొండంగి మండలంలో ఉన్న పదహారు గ్రామాలు కూడా మేము మాట్లాడుకుని మీ దగ్గరికి వచ్చి ఒకసారి చెప్పడం జరిగిందండి. అలాగే మా పెద్ద ఆయన కూడా మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. రామకృష్ణ గారు దృష్టిలో పెట్టామండి, మీరు కంగారు పడకండి, వాళ్ళు సంప్రదిస్తారు అలా అని చెప్పేసి మాకు చెప్పడం జరుగుతుందండి ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు ప్రధానంగా ఏం కాదండి, మీరు ఫ్యాక్టరీ కట్టేశారు, మీరు పైప్ లైను సముద్రంలో వేస్తున్నారు. ఆ సముద్రంలో వేయడం వల్ల మా వాడబలిజలు అందరూ కూడా, మత్స్యకారులు అందరూ కూడా రోడ్డును పడే బాధ్యత వచ్చింది. మీరు కట్టిన దాన్ని మేము ఆపమని అంటలేదు, మీరు పైప్ లైన్ వేస్తున్నారు కాబట్టి మా మత్స్యకారులకు ఉన్న డిమాండ్లు కొన్ని దీంట్లో పొద్దుపరిచాం, ముందు ఇచ్చాం, ఇప్పుడు ఇస్తున్నాం. దీన్ని అమలుపరచాలని, ఈ అమలుపరిచిన తర్వాతే మీరు పైప్ లైన్ వేయండి, అది ఒకటే. తర్వాత మీరు ఇంకొకటి ఆలోచన ఉందండి, మీకు ఎక్కడి నుంచి వచ్చి వాళ్ళని మీరు జాబులు ఇస్తున్నారు, కానీ మా లోకల్ వాళ్ళని చేర్చుకోవడానికి కొద్దిగా భయపడుతున్నారు. కానీ ఆ భయం వద్దండి మీకు. ఎప్పుడైతే మా లోకల్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉద్యోగం చేశారో, మీ దగ్గర బతుకుతున్నారో, ఇంకా మీకు సపోర్టింగ్ ఎక్కువ ఉంటుందండి. అంతేకాని మీరు బయట నుంచి ఏమైనా తీసుకొస్తే మీకు సపోర్ట్ ఉండదు సార్. మేము మీ దగ్గర బతుకుతాం కాబట్టి మా లోకల్ వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వండి, మా డిమాండ్స్ నెరవేర్చండి. మేము పెద్ద ఆయన దృష్టికి పెట్టాం, మా ఎమ్మెల్యే గారి దృష్టికి పెట్టాం, అవసరమైతే సీఎం గారి దృష్టికి కూడా వెళ్తాం. అలాగే ఇక్కడ మత్స్యకారులే కాదండి, ఇక్కడ రైతులు కూడా యాదవ్స్ ఉన్నారు, అనేక రకమైన కులాలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా నష్టం ఉందండి అందరికీ కూడా. మా మత్స్యకారులే కాదు, ఈ మండలంలో ఉన్న ఈ తీర ప్రాంతంలో ఉన్న యాదవ్ వాళ్ళకు కూడా భూములు ఇచ్చిన వాళ్ళు కూడా మీరు దారి చూపించి మీరు పైప్ లైన్ వేసుకుంటే మంచిదని నా డిమాండ్ అండి. పెద్దలందరూ మాట్లాడారు, మీరు ఏం కాదండి, మీ యాజమాన్యం అంతా మాకున్న ఇక్కడ అధికారులతో సంప్రదించి, మా ఎమ్మెల్యే గారితో సంప్రదించి మాకు న్యాయం చేస్తే మీ పైపు లైన్కి మేమే దగ్గరుండి, కాశీ గారు చెప్పినట్టు, రమణ గారు కృష్ణ గారు చెప్పినట్టు, కాళీ గారు చెప్పినట్టు మేమే దగ్గరుండి మీ ఫ్యాక్టరీ కట్టి లేకుండా చేస్తాం సార్. మా డిమాండ్లు ఏ తీర్చే వరకు కూడా మీరు పైప్ లైన్ మాత్రం వేయడానికి అవదు సార్. ఇది ఇది మా డిమాండ్, ముఖ్యమైన డిమాండ్ సార్ ఇది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది తొందరగా ఎంత బేగా దీన్ని పూర్తి చేసి చేస్తారో అప్పుడు మేము దీనికి అంగీకరిస్తాం సార్.
Pipe line.
దీనికి తోడుగా ఆర్థికపరమైన డిమాండ్లను దివీస్ ముందు ఉంచిన జాలర్లు ఉద్యమానికి పురుడు పోసి జిల్లా యంత్రాంగానికి మొరపెట్టుకున్నారు. డిమాండ్ల పరిష్కారానికి జనవరి ఒకటవ తేదీ డెడ్లైన్ విధించారు. అయినా దివీస్ నుంచి ఎలాంటి స్పందన కనిపించలేదు. యాజమాన్యం ఒంటెద్దు పోకడిపై గంగపుత్రులు అగ్గి మీద గుగ్గులమవుతున్నారు. అయినా సహనం చూపిస్తున్న మత్స్యకారులు డిమాండ్ల పరిష్కారానికి మరో వారం రోజులు గడువిచ్చారు.
సార్, నా పేరు కోడ వెంకటరమణ. నేను కాకినాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ మత్స్యకార విభాగం అధ్యక్షుడిని. ఇక్కడ లోకల్ మాది ఎల్ఐపేట.
అద్దరిపేట దగ్గర నుంచి చోటుపిల్లిపేట వరకు కూడా మత్స్యకారులు అందరూ కూడా ఓన్లీ మాది ప్రధాన వృత్తి చేపల వేట.
మళ్ళీ చేస్తాను చేస్తారండి దివేష్ గారు అన్న
మీరు పరిశ్రమలకు మేము వ్యతిరే పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదండి.
పెడతాను, ఇప్పుడు పెడతాను.
ఏదైనా పరిశ్రమ ఉంటేనే డెవలప్ అవుతుంది, కానీ పొల్యూట్ అవ్వకుండా ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ కూడా వేరే కంపెనీస్ వల్ల పొల్యూట్ అయింది. ఆల్రెడీ కలెక్టర్ గారిని గతంలో మేము కలిసాం. మీకు పైప్ లైన్లు నలభై కిలోమీటర్లు అనకాపల్లి వరకు ఇస్తామని చెప్పన్నారు. అక్కడ కూడా ఫిషర్మెన్ ఉంటారు. ఏదైనా మీరు ప్యూరిఫై చేసి వాటర్ పంపించాలి వాటర్. రెండవది, మీకు తెలుగుదేశం ప్రభుత్వం టైంలోనే పబ్లిక్ హియరింగ్ మేము అందరూ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ దివీస్ కంపెనీ అనేది. మేము మీ కంపెనీలకు కానీ మీ డెవలప్మెంట్కి కానీ మేము వ్యతిరేకత కాదు, కానీ మా ఫిషర్మెన్కి లైవ్లీహుడ్ దెబ్బతింటుంది కాబట్టి వాళ్ళకి మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు పదిహేను వేలు, తర్వాత హెల్త్ కార్డు, అలాగే ఇక్కడున్న లోకల్ నిరుద్యోగులందరూ కూడా నిరుద్యోగులందరూ కూడా ఉపాధి కల్పించాలి, అంటే ఎంప్లాయ్మెంట్. మీరు బయట వాళ్ళు ఎక్కడన్నా తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు, అలా కాదు. మా వాళ్ళు ఇక్కడ చదువుకున్న యువత ఉన్నది, వాళ్ళకి మెయిన్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీ ఫ్యాక్టరీకి ఇంకో విధంగా ఇంకో విధంగా మేము అడ్డం. ఇప్పుడు మీరు మేము కలిస్తేనే, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. మీరు మేము ఇలా రోజు గొడవలు ఆడుకుంటుంటే ఇక్కడ డిస్టర్బెన్స్ తప్ప ఏముండదు. ఇంకోటి చెప్తున్నాం, మత్స్యకారులు అనేవాళ్ళు చాలా నిస్వార్థంగా, వాళ్ళకి ఏం తెలీదు. మేము మీరు ఏదో సిట్టింగ్ పెట్టి మా పెద్దలు రామకృష్ణ గారు, ఇంకా మా పెద్దలు కొండబాబు గారు, ఇంకా మా పెద్దలందరూ, మా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఉన్నారు. అందరితోని మీ యాజమాన్యం కలెక్టర్ గారి ద్వారా ఒక సిట్టింగ్ పెట్టి ఈ సమస్యని సామరస్యపూర్వకంగా పరిష్కరించి మా మత్స్యకారులకి న్యాయం చేయాలని చెప్పి మా ప్రధాన డిమాండు. అంతేగాని మీ పరిశ్రమలను మేము మూసేయించాలి, ఇంకోటి చేయాలి ఇంకోటి చేయాలనే ఉద్దేశం మాది కాదు. మీకు ప్రధానంగా ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని మీరు మీ యాజమాన్యాన్ని కూడా తెలియజేసి, మీ ద్వారా ఇప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, మీ యాజమాన్యాన్ని కూడా తెలియజేసి మా మత్స్యకారులందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాట్లాడుతున్నారు.
ప్రెసిడెంట్ గారు మాట్లాడతారమ్మా?
మాట్లాడు మాట్లాడండి సుధాకర్ గారికి, నువ్వు మాట్లాడు.
మాట్లాడు.
ఇక్కడికి విచ్చేసిన మత్స్యకారులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దివీస్ యజమాని కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఇక్కడ వచ్చిన పాత్రిక విలేకరులకు కూడా, ప్రెస్ మీట్ అందరికి కూడా మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమస్య ఎప్పటి నుంచో ఉన్నదన్నది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇది చెప్పుకుంటూ పోతుంటే ఇంకా అలాగా ప్రతి ఆల్రెడీ చెప్పిన సబ్జెక్టే చెప్పాలి, ఇందులో అయితే మార్పు అయితే ఏం లేదు. కాకపోతే మేము మా తరపు నుంచి అయితే మేము ఎన్ని డిమాండ్స్ ఇచ్చినా మేము.
పది సంవత్సరాల కింద కట్టారండి. ఇది టీడీపీ గవర్నమెంట్లో పెట్టారండి ఈ ఫ్యాక్టరీని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ ఫ్యాక్టరీని ఆపడం జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీ పొల్యూషన్ లేని ఫ్యాక్టరీని ఇక్కడ వస్తే బాగోదు, ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, మత్స్యకారులు ఇక్కడ నుంచి ఈ కోస్టల్ ఏరియాలో మత్స్యకారులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. దానివల్ల మత్స్యకారులు ఈ పైప్ లైన్ ద్వారా పంపించిన వేస్ట్ వాటర్ వల్ల చాలామంది ఇక్కడ మత్స్యకారులు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడండి. కాకపోతే మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ నుంచి రామకృష్ణ గారి ద్వారా ఇది ఫ్యాక్టరీ ఆగడం ఆగడం జరిగిందండి. ఇప్పుడు కాకపోతే మాకందరికీ మత్స్యకారులకి మాకు న్యాయం జరగాలండి ఫస్ట్. ఇది మీరు ఏదో ఫ్యాక్టరీలు పెట్టేసుకుంటే మీరు ఇవాళ రేపు పోతారండి. ఇక్కడ మేము ఉండే స్థానికంగా మేము ఇక్కడ చాలా నష్టపోతామండి. మీరు రాబోయే రోజుల్లో మీరు మాకు ఎలా ఉండదండి. మత్స్యకారులు సంపద మత్స్యకారులు ఏటకి వెళ్ళకపోతే రోడ్ల మీద పడి పరిస్థితి ఏర్పడుతుందండి. మీరు మామూలుగా ఈ రోజున మీరు ఏదో ఫ్యాక్టరీ కంపెనీని పెట్టేసుకొని రేపు పొద్దున్న క్లోజ్ చేస్తారండి. క్లోజ్ చేస్తారు. రేపు పొద్దున్న పైప్ లైన్ ద్వారా సముద్ర ఒడ్డుకి వెళ్ళిన పైప్ లైన్ ద్వారా పంపించిన వాటరు మత్స్యకారులకి ఏటకెళ్తే చేపలు ఏం పడవండి. మీరు అనుకోవచ్చండి సముద్రానికి మత్స్యకారులకి సంబంధం ఏదనుకుంటారు. ఈ ఎగ్ అనేది మార్చి ఏప్రిల్లో ట్రైక్ డబ్బులు ఇరవై వేల రూపాయలు మత్స్యకారులకి ఇస్తారండి. ఎందుకోసం ఇస్తారంటే ఆ ఎగ్గ సముద్రం ఒడ్డుకు వచ్చి దెబ్బని పెడుతుందండి, సముద్ర కెరటాలు పెడుతుందండి అది ఎగ్గు. ఆ ఎగ్గ పైకి గుడ్డు మళ్ళీ పిల్ల వేస్తుందండి. ఆ టైంలో మీరు వాటర్ కానీ వదిలేరనుకోండి మొత్తం చచ్చిపోద్దండి. చచ్చిపోతే మీరు ఎక్కడో పాలేట పెళ్ళి పూరి వెళ్ళి సిలారి వెళ్ళిపోతారండి. ఇక్కడ ఏటాడడానికి ఏమవుతుంది? అందుకోసం మా మత్స్యకారులు ఈ రోజు స్లో మత్స్యకారులు అంటే చాలా శాంతంగా ఉంటారండి. దానికోసం మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని మీరు మామూలుగా ఉండ ఇలాగైతే బాగోదండి. మా మత్స్యకారులకి మా ప్రతి నెల రేషన్ కార్డుకి పదిహేను వేల రూపాయలు మేము డిమాండ్ చేసామండి. అలాగే హెల్త్ కార్డులు అన్నీ ఇవ్వాలండి. అలాగే మత్స్యకారులు ఈరోజు ఏటకెళ్తే ఎక్కడికో కూడా చేపలు పట్టలేదండి సముద్రంలో. ఎందుకంటే ఇంకా ఉండి కొలది మత్స్యకారులు ఏమైపోతారో మాకేం అర్థం అవ్వట్లేదు. ఇరవై వేల మంది ఉంటారండి ఇక్కడ మత్స్యకారులు తొండంగి మండలంలో. మీరు అన్నీ దృష్టిలో పెట్టుకొని మా ప్రజలకి ఇక్కడున్న మత్స్యకారులకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఈ నేపథ్యంలో అద్దరిపేట నుంచి చోడిపల్లి వరకు గల మత్స్యకార గ్రామాల పెద్దలు దివీస్కు వచ్చి మరోమారు వినతి పత్రం అందజేశారు. తమ మాట కాదని దివీస్ ముందుకు వెళ్తే తాడో పేడో తేల్చుకుంటామని తొండంగి మండలంలోని తీర ప్రాంత మత్స్యకార నేతలు హెచ్చరించారు. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు కోడ వెంకటరమణ, మాజీ జడ్పీటీసీ చొక్కా కాశీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చొక్కా మహంకాళి, సూరాడ రాంబాబు, అంగులూరి సుధాకర్, ముత్తి రమణ, చొక్కా జగన్నాథరావు, చొక్కా బుల్లెబ్బాయ్, గంటా లక్ష్మణ్, కోడాడ అప్పలరాజు, వెరిపల్లి కాశీరాజు, గరికిన లోవరాజు, బడే దుర్గాప్రసాద్, పంపాదిపేట సతీష్, యజ్జల మామూళ్ళు తదితరులు పాల్గొన్నారు.
పైప్ లైన్ విషయం గురించి ఒక్క మాట అండి.
సార్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చిన
ఈ డిమాండ్స్ అయిన తర్వాత పైప్ లైన్ వేయండి సార్.
పైప్ లైన్
ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చిన వ్యవధిలో మేము ఉంటామండి. అప్పటి వరకు పైప్ లైన్ ఆపాలండి.
అంటే మా మీద గౌరవంతో
ఇప్పుడు మా మా సిట్టింగ్ పెట్టకుండా మాత్రం
అదేనండి మా డిమాండ్, అదేనండి. ఖచ్చితంగా చేయాలి సార్. మా డిమాండ్ అదేనండి.
మేము
మీరు సిట్టింగ్ పెట్టకుండా మాత్రం కలెక్టర్ గారు మా పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరితో సిట్టింగ్ పెట్టి మేనేజ్మెంట్తో మీరు ఏదైనా స్టార్ట్ చేయండి, లేదంటే మాత్రం మేము అడ్డుకుంటాం.
మీరు ఏ పని కానీ ముందుకెళ్ళండి, ఇబ్బంది ఏంటి లేదు.
పోలీస్ వారికి పోలీస్ వారి ముందు కూడా
అంతే అంతే. ఇక
ఇప్పుడు మేము అడిగి మేము అడిగి
చెప్తున్నాను,
మీరు తేల్చకపోతే మంటలో ఉన్న బోట్లన్నీ అక్కడే ఉంటాయి, పైప్ లైన్ దగ్గర మొత్తం.
ఉండండి అంటారా అంటారా ఇప్పుడు
మీరు వేస్తా ఉంటే మేము లేకపోతూ ఉంటాం.
అక్కడే ఉంటాయి మొత్తం.
ఒకటి సార్ ఒకటి సార్
రికార్డ్ చేసుకోవడం తప్పలేదు. మీరు వేస్తా ఉంటే మేము లేకపోతూ ఉంటాం.
అంతే. ఇప్పుడు మేము రావడం ఇంచుమించులా సుమారు ఒక ఇరవై మంది
ఇలా మాడండి గొడవ జాయిగా మాట్లాడండి.
నాలుగు ఎలా రమ్మని
ఏంటో చెప్పండి.
సుమారు ఒక నిమిషం సార్, ఒక యాభై మంది కూడా వచ్చారు సార్. అంటే యాభై మంది ఇక్కడ వచ్చాం కానీ ఒక ఐదు ఆరు వేల మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళందరికీ మేము సమాధానం చెప్పాలి కాబట్టి మీ నోటి నుంచి ఒక మాట మాకు రెడీ. ఆ ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా ఆ పైప్ లైన్ విషయంలో మేము కంగారు పడమని చెప్పేసి ఒక మాట తమకు చెప్తారని మేము ఆశపడుతున్నాం. ఒక్క మాట అంతే, ఏ అంతే కదా పేరు, ఒక్క మాట మరి వాళ్ళ నుంచి కూడా రావాలి.
కాదు అన్నారా అన్న
మరి అడగడం కాదు, వాళ్ళు మనకి ఏం చెప్తున్నారని కూడా ఒక మాట మనం తీసుకోవాలి.
అలా కాదండి, గవర్నమెంట్ డిసిషన్ తీసుకున్నారు, పెద్ద పెద్ద అని చెప్పారన్నారు. అప్పటి వరకు మేము వెయిట్ చేస్తామండి, మీరు పనులు పూర్తి చేసుకోండి. కానీ పైప్ లైన్ మాత్రం ఆపాలండి.
ఆపండి, అది ఖచ్చితంగా ఆపాలి
పైప్ లైన్ ఆపకపోతే మరి పది బోట్లు వస్తాయి, మీరు వేసిన తర్వాత లాక్కిపోతామండి. అది వంద బోట్లు వస్తాయి, లాక్కిపోతామండి.
వంద
అది మీరు ఎక్కడ మమ్మల్ని బొక్కలు ఎట్టండి, లేకపోతే మమ్మల్ని చంపేయండి, అది మీ ఇష్టం.
మీరు మీ మేనేజ్మెంట్ చెప్పి తెలియజేసి సిట్టింగ్ ఎప్పుడే పెట్టండి.
అది
సార్. ఒకటి సార్ ఏంటంటే కొన్ని వేల కోట్లు పెట్టి సమస్య నడిపిస్తున్నారండి.
మీకు చెప్తున్నాం కదా, అది కూడా మీకు హెచ్చరిస్తున్నాం.
ఈ సమస్యలు అస్తమానం మన దగ్గర
ఏం చెప్పలేరా మాట?
ఎందుకు అది ఇంకా అందులో పెద్దవారు కూడా అండి,
తీసుకొచ్చి అది గలీజ్గా అంత తప్ప అది ఇంకేటైతే ఉండదండి.
సార్
మీరు అడ్డుకోండి, పెద్దవారు కూడా ఎందుకంటే అది ప్యాకెట్ వేసారు, మనం ఏం చేయలేం కదా.
మీరు స్వతహాగా క్లియర్ చేయండి, మీకు క్లియర్గా అర్థమైంది.
వెళ్దాం ఇంకా.
అంటే మా మీద గౌరవం
ఇప్పుడు మీకు వారం రోజులు టైం ఇస్తున్నాం సార్, ఈ వారంలో క్లియర్ చేయండి డెఫినెట్ గా.
అంటే మీరు మేము సోదర భావంగా ఈ వ్యాపారం మీది కాదు మాదన్నట్టుగా భావించుకొని మేము చెప్తున్నాం సార్.
అది
వెళ్తున్నాం అండి, అది మేము వెళ్తున్నాం.
మేము వెళ్తున్నాం కాబట్టి నెలలో సుమారు అయిపోయింది. తర్వాత మళ్ళీ సముద్ర పొట్టున ఏదైతే పైప్ లైన్ మీరు రెడీ సిద్ధం చేసుకుంటున్నారో ఆ పైప్ లైన్కి మేము ఇబ్బంది కలిగి మా మత్స్యకారులందరూ కూడా బాధపడి మేము ఎవరైతే తొండంగి మండలం సంబంధించిన మత్స్యకారు పెద్దలు ఉన్నారో అందరూ కూడా ఆ పైప్ లైన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడే వంట వార్పు కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మేము శాంతియుతంగా చేస్తాం. అక్కడ సబ్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, అలాగే సీఏ గారు ఉన్నారు, అలాగే ఎంఆర్ గారు కూడా వచ్చారు. ఆర్డీఓ గారు కూడా వచ్చి తొండంగి మండలం హెడ్ క్వార్టర్లో ఉండి మా ఫోన్ ద్వారా కూడా నేను ఫోన్లో మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఇక్కడేం లా అండ్ ప్రాబ్లం ఏమీ రాదమ్మా, మా మత్స్యకారులు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ కంపెనీ వారు తెలియపరచడం కోసం వచ్చాం తప్ప ఇక్కడ కంపెనీని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలని కానీ ఆ పైప్ లైన్ పాడు చేయాలని కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మాకు ఏం ఉద్దేశం లేదు. మేము ఎప్పుడు కూడా మత్స్యకారులు అందరూ కూడా శాంతియుతంగానే ఉంటాం. సముద్రం తప్ప వేరే ప్రత్యామ్నాయ మార్గాలు మాకు ఏమి లేవు. సముద్రం తప్ప ఎటువంటి సెంటు భూమి కానీ ఒక రూపాయి డబ్బులు కానీ లేని పరిస్థితిలో ఇవాళ మత్స్యకారులు ఉన్నారమ్మా. ఆ మత్స్యకారులు సుమారు ఈ పైప్ లైన్ వేసినట్లయితే ఇరవై కిలోమీటర్ల వరకు కూడా సముద్రం పొల్యూట్ అయిపోయి పూర్తిగా మత్స్య సంపద పోద్ది. ఇప్పటికే చాలా వరకు మత్స్య సంపద పోయింది. ఈ ఉన్నకాడికి మత్స్య సంపద పోతే మత్స్యకారులు పూర్తిగా నష్టపోయి రోడ్డు మీద పడే పరిస్థితి ఉందని చెప్పేసి మేడం గారు చెప్పడం జరిగింది. అలాగే తర్వాత ఆర్డీఆఫీస్ కూడా వెళ్ళి మేము రిప్రజెంటేషన్ కూడా మేము పెద్దలందరూ కలిపి తొండంగి మండలం పెద్దలందరూ కూడా మత్స్యకారులందరూ కూడా వెళ్ళి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారి దగ్గర కబురు వస్తుందని చెప్పేసి ఈ రోజుకు చూసాం, రాలేదు. అయితే మీకు కూడా కలెక్టర్ గారు తెలియపరచమని చెప్పేసి మీకు కూడా చెప్పాం. చెప్పినప్పుడు కూడా మాకు ఇంకా కలెక్టర్ గారి దగ్గర రాలేదు. అయితే ఒకటంటే మీకు చెప్పినప్పుడు కూడా మేము ఒకటే చెప్తాం, ఏమండి మీరు ఎప్పుడైనా సరే పైప్ లైన్ వేసినట్లయితే ఒక మాట మాకు చెప్పండి, ఎందుకంటే చెప్పకంటే మీరు వేస్తారనుకోండి మాకు బాధ అనిపిస్తుందని చెప్పాను. కానీ ఈరోజు పైప్ లైన్ వేయడానికి సిద్ధపడుతున్నారు. అంటే పైప్ లైన్ వేసారా లేదా అన్నది సెకండరీ, వేయడానికి సిద్ధం చేసుకున్నారు కాబట్టి మేము ఈరోజు రావడం కారణం ఏంటంటే ఆ పైప్ లైన్ మాకు తెలియకంటే అంటే మాకు తెలియని మాకు తెలియాలని కాదు, మా బాధలు ఏవైతే ఉన్నాయో మత్స్యకార సమస్యలు ఏవైతే ఉన్నాయో మేము డిమాండ్స్ డిమాండ్స్ అన్నీ కూడా మీకు పెట్టడం జరిగింది.
ఆ సమస్య తీసిన తెలుసుకోండి.
మళ్ళీ మళ్ళీ మేము ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ డిమాండ్స్ అన్నీ కూడా డిమాండ్స్లో కూడా ఇందులోనే ఉద్దేశపూర్వకంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఏ రకమైనటువంటి ఏ ఇబ్బందులతో కూడుకున్న ఇబ్బందులు ఏం కాదు, అన్నీ కూడా మత్స్యకారులకు ఏమైతే జీవనోపాధి కోల్పోతున్నారో సముద్రం అంతా కూడా పొల్యూట్ అయిపోయి సుమారు ఇంచుమించులో పదిహేను వేల మంది కుటుంబాలు ఇక్కడ బతుకుతున్నాయి ఈ తొండంగి తీర ప్రాంతంలో. ఈ పదిహేను వేల కుటుంబాలు కూడా ఈ మత్స్య సంపద మీద ఆధారపడి తప్ప వేరే సంపద ఏం లేదు. అంచేత ఈ కంపెనీ వారు మా మా యొక్క మత్స్యకారుల యొక్క ఇబ్బందులు, అలాగే మా మా మత్స్యకారుల నష్టాన్ని కష్టాన్ని మీరు చూసి మీరు చెల్లించి మీకు మా చేస్తారని న్యాయం చేస్తారని చెప్పి ఉద్దేశంతో ఇంతవరకు ఉన్నాం. ఈ పైప్ లైన్ మట్టికి వేసినట్లయితే ఒకసారి తమరు పెద్ద మనసుతో ఆలోచించి మా యొక్క మత్స్యకార సమస్యలు మా యొక్క ఇబ్బందులు మీరు తెలుసుకొని మీరు వేసినట్లయితే మేమే దగ్గర ఉండి మీకు పైప్ లైన్ వేసి మేము మీకు సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. అలాగే విధంగా మా మత్స్యకారులు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలను కూడా మీరు తొందరలోనే పరిష్కారం చేస్తారని చెప్పి ఆశాభావంతో ఇక్కడికి వచ్చాం. మేము మత్స్యకారులందరూ కూడా ఇది ఈ సముద్రం తప్ప వేరే పశ్చిమ మార్గాలు లేవు. మాకు సముద్రం తప్ప ఎటువంటి సెంటు భూమి కానీ ఎటువంటి రూపాయి డబ్బులు ఆర్థికం కానీ లేదు. అందరూ మత్స్యకారులు దృష్టిలో పెట్టుకుని మేము అందరూ.